దత్త జయంతి వేడుకలు దక్షిణ శ్రీ సాయిబాబా టెంపుల్లో ఘనంగా జరుగుతున్నాయి. ఇది వారం నుంచి 4 డేస్ కార్యక్రమం మొదలుపెట్టినాము. కమిటీ మెంబర్స్ అంతా సెక్రటరీ గారు, తర్వాత ఎగ్జిక్యూటివ్ మెంబర్ దత్తస్వామి గారు, మరియు వెంకటేశ్వర స్వామి, శాస్త్రి సార్ అందరం కలిసి ఈ లాస్ట్ 20 ఇయర్స్ నుంచి సంవత్సరానికి ఒకసారి దత్త జయంతి వేడుకలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో ఎక్కడ భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా చేయడం జరుగుతుంది. దానివల్ల భక్తులు కానీ విశేషంగా గుడికి వచ్చి బాబా దర్శనం చేసుకుంటూ ఆయన యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అలాగే విధంగా వేల మందికి అన్నదానాల కార్యక్రమం చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి అవసరం లేకుండా వాళ్ళకి ఏం కావాలో, భక్తులకు ఎటువంటి సౌకర్యాలు అందించాలో అవన్నీ ఎప్పుడెప్పుడు అప్డేట్, వాటర్ కానీ తర్వాత వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కల్పిస్తూ ఈ 20 ఏళ్ళ నుంచి దత్త జయంతి ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుతున్నాము. అలాగే ఎక్కడ కానీ ఈ సాయిబాబా టెంపుల్, దక్షిణ శ్రీ సాయిబాబా టెంపుల్ అనేది మొట్టమొదటిగా కర్నూలులో ప్రత్యక్షమైంది. ఎక్కడో సోలాపూర్ కానీ మహారాష్ట్ర కానీ ఎక్కడో ఉందంటున్నారు. అది మాకైతే పెద్ద అనుభవం లేదు. కానీ మొట్టమొదటిది స్టార్ ఆకారంలో దక్షిణ శ్రీ సాయిబాబా టెంపుల్ అనేది కర్నూలులోనే ప్రసిద్ధి చెందింది. వేల మంది భక్తులు గురువారం కానీ మిగతా రోజులు కానీ వేల మంది వచ్చి బాబా దర్శనం చేస్తూ ఆయన ఆశీర్వాదం పొందుతూ, అలాగే మమ్మల్ని కానీ భక్తుల నుంచి సహకారాలు మంచి స్పందన లభిస్తూ, అయ్యా మీరు బాగా చేస్తున్నారని భక్తులు కానీ చెప్పడం జరిగింది. మా కమిటీ మెంబర్స్ అంతా వాళ్ళ ఆశీర్వాదం కానీ పొందినాము భక్తులు. అలాగే మీరు కానీ ఈ పొద్దు వచ్చి మమ్మల్ని అడిగి మీరు వచ్చినందుకు మాకు కానీ మంచి సంతోషంగా ఉంది. అలాగే భక్తులకు, తర్వాత మీడియా వాళ్ళకి అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను. Executive committee member, Saibaba temple, advocate, Kurnool.
Alias Dattaswami, Saibaba temple committee member. పవిత్ర తుంగభద్రా నదీ తీరంలో వెలిసి దక్షిణ షిరిడిగా పేరుగాంచిన శ్రీ సాయిబాబా దేవస్థానం నందు మార్గశిర శుద్ధ పౌర్ణమి అనగా దత్త జయంతి, దత్తాత్రేయుడు జన్మించిన దినం కాబట్టి ఇక్కడ అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం మేము నడుపుతున్నాము.
ఒక్క నిమిషం సార్.
దత్తాత్రేయుడు అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల రూపము. ఈయన అత్రి అనసూయలకు దత్తమైనాడు. ఈయన వచ్చేసి నేపాల్లోని అనసూయ పహాడ్ నందు దత్తం చేసుకున్నారు అత్రి అనసూయలు. కాబట్టి ఈయన పేరు దత్తాత్రేయుడు. ఈ దత్త జయంతి వేడుకలు మేము ప్రతి సంవత్సరము అత్యంత వైభవంగా నడుపుతున్నాము. శ్రీ సాయిబాబా దేవస్థానం నందు ఈ వేడుకలకు 13/12/2024 ఉదయం 7:30 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఏకాహ అనగా ఒక్కరోజు మాత్రమే ఈ భజన జరుగుతుంది. 13, 14వ తారీఖు ఉదయం 7:30 ఈ భజన కార్యక్రమం పరిసమాప్తం అవుతుంది. ఆ తర్వాత ఉదయం అభిషేకము, దుని పూజ, సాయి సత్యవ్రతము మరియు అన్నదాన కార్యక్రమము, మధ్యాహ్న హారతి మరియు సాయంకాల హారతి, పల్లకి సేవ, చివరగా స్టేజ్ హారతి. ఈ కార్యక్రమంతో ఈ యొక్క కార్యక్రమం పరిసమాప్తమవుతుంది. L Lakshminarayana Dattaswamy alias Dattaswamy, executive member, Shri Saibaba దేవస్థానం, కర్నూలు.
మెంబర్గా కావడం ఎంతో పుణ్యం చేసుకున్నందుకే మాకు అవకాశం వచ్చింది. ఇదే బాబాకు తగ్గట్టుగా సేవలు చేస్తున్నాం మేము మా కొలీగ్స్తో పాటు. Thank you sir.
మా కమిటీ ఏర్పడిన తర్వాత కూడా ఈ ఉత్సవాలు వైభవంగా జరుపుతూ ఉన్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా ప్రజలందరికీ అన్నదానము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు విశేషంగా వచ్చి అన్ని భక్తులను బాబాను దర్శించుకుని తర్వాత వాళ్ళు భోజనాలు చేసి వెళ్ళిపోతున్నారు. ఈ సౌకర్యాలు ప్రతి సంవత్సరం చేస్తున్నట్లు ఈ సంవత్సరం కూడా జరిగింది. శ్రీనివాసులు సెక్రటరీ.
ఈరోజు చాలా పవిత్రమైన దినము, దత్త జయంతి వేడుకలు జరుపుకుంటున్నాము. యాక్చువల్గా ఇది శ్రీ స్వామివారి యొక్క సూచనల మేరకు దత్త జయంతి, గురు పౌర్ణమి, దసరా పండుగ ఇలా చేయమని చెప్పి ఆయన ఆశించినందువల్ల వారి యొక్క కోరిక మేరకు మేము కూడా దేదీప్యమానంగా చేస్తున్నాము. యాక్చువల్గా అయితే ప్రపంచవ్యాప్తంగా మొదటి సాయిబాబా టెంపుల్ ఇక్కడే వెలిగింది. ఇక్కడ చూసిన తర్వాతనే ఇది 1949-51లో కట్టడం జరిగింది. ఒకే వ్యక్తి కె వీరస్వామి గారు is main donor. ఆ తర్వాత ఈ యొక్క సాయిబాబా విగ్రహం అనుకోకుండా వేరే చోటికి వెళ్ళింది, వేరే చోటికి, పాకిస్తాన్కి వెళ్ళింది. తర్వాత అక్కడ నుంచి కర్నూలు అని అక్కడ కూడా ఒకటి ఉంది కదా. తర్వాత మళ్ళీ సబ్సిక్వెంట్గా ఇక్కడికి వచ్చి చేయడం జరిగింది. కొంతకాలం తర్వాత 1954లో వారు సిద్ధులో అక్కడ స్వామి గారి యొక్క గుడి కట్టించారు. అది మొదటి, ప్రపంచంలో మొదటి గుడి ఇక్కడే. నేను ఈ మధ్య డల్లాస్ అని అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ నేను చెప్పాను, ఇట్లా ఏదైనా కమిటీ మెంబరు ఫస్ట్ టెంపుల్ అంటే, అయ్యో మాకు తెలియదు అన్నారు. ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా వెలిచారు స్వామి. కాబట్టి ప్రతి భక్తుడు కూడా మీరు నమ్ముకున్నందువల్ల ఆయన ఏమంటారంటే, మీకు మీ కష్టాలను నాకు పెట్టండి, నేను మీ అందరికీ కోరిక నెరవేరుస్తాను, మీరు ఎలాంటి ఇబ్బంది పడొద్దని చెప్పి ఆయన అన్ని మతాలకు దగ్గర తీసిన వ్యక్తి సాయిబాబా అని నేను చెప్తున్నాను. రియల్గా నేను కూడా చాలా విషయాలు కూడా ఆయన అనుకున్న ప్రకారం నాకు హెల్ప్ చేశాడు. కాబట్టి తప్పకుండా ఆయన ఆశీస్సులు ఉంటాయి. ఈ రోజు దత్త జయంతి కార్యక్రమం మేము రొటీన్ కోర్సుగా మేము ఇక్కడ చేరి 5/3/2007లో మాకు దాసప్ప జడ్జి గారు అపాయింట్ చేశారు. అప్పటి నుంచి మా అదృష్టమేమో తెలియదు కానీ అనుకోకుండా కంటిన్యూ అవుతున్నాము. రియల్గా మేము చాలా అదృష్టవంతులము. అలా భావిస్తున్న వల్ల మేము నిస్వార్థ సేవలు చేసుకుంటా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ఈరోజు దత్త జయంతి కార్యక్రమం మొదలుపెట్టాము. దాదాపు 5,000 6,000 మంది వచ్చారు. చాలా సంతోషం. ఉదయం పొద్దున్నే మహాభిషేకం జరిగింది. తర్వాత దుని పూజ జరిగింది. 12:30కి మహామంగళవారం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా అన్నదాన కార్యక్రమం చాలా భారీ ఎత్తున అందరికీ మేము పెట్టాము. దానివల్ల భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఈవినింగ్ కూడా పల్లకి సేవ ముగుస్తుంది స్టేజ్ తోటి. కాబట్టి ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి భక్తుడు కర్నూలు వాళ్ళు స్వామిని నమ్ముకొని వాళ్ళ కోరికలు నెరవేర్చాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను అభినందిస్తున్నాను. Thank you very much for this opportunity given to me. నా పేరు నయన్ పి వెంకటేశ్వర్లు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎలక్ట్రిసిటీ లీగ్ రికార్డ్ ఉన్నాను. మరి అడ్వకేట్ కూడా ఉంటున్నాను కాబట్టి చాలా సంతోషంగా ఉంది. Thank you very much.